నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి జూలై మూడో తేదీన నెల్లూరు పర్యటన ప్రకటించుకున్నారు. అయితే అది తాత్కాలికంగా వాయిదా పడింది. ఇది కుట్రపూరితంగా చేస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు గుసగుసలు వినిపిస్తున్నాయి. నిజంగానే అసలు ఇది కుట్రపూరితంగా చేస్తుంటే ఇంతకుముందు గతంలో కూడా ఎన్నో పర్యటనలు చేశారు. అయినా సరే వాళ్ళు వెళ్ళు పర్యటనలు కొనసాగిస్తానే ఉన్నారు. అసలు దీన్ని ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
ముందు ఎన్నో పర్యటనలు చేశారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు నెల్లూరు పర్యటనని కొనసాగిస్తున్నామని జూలై మూడో తేదీన వాళ్ళు చెప్పారు. అయితే ఇది కుట్రపూరితంగా చేస్తున్నారు, రద్దు చేశారు అన్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి సార్? ఇది
ఇప్పుడు ప్రభుత్వం ఆయన హెలికాప్టర్ దిగే ప్రదేశం అనువైంది కాదు, కావాలని కుట్రపూరితంగా చేస్తున్నారు అని చెప్పని వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా అనుమతి ఇచ్చి అక్కడ రక్షణ ఏర్పాటు చేస్తారు. వాళ్ళు దిగేటప్పుడు వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే ప్రపంచం మొత్తం చూస్తుంది కదా, ముందే ఎందుకు ఇంత హడావుడి చేస్తున్నారు వీళ్ళు? ప్రభుత్వం ఇప్పుడు రేపు పొద్దున అక్కడ ముళ్ళ పొదల్లో దిగాలి, హై టెన్షన్ వైర్లు మాత్రమే ఉన్నాయి అక్కడ. అక్కడ చూస్తా చూస్తా హెలికాప్టర్ నడిపే వ్యక్తి తీసుకొచ్చి దాని మీద కూర్చోబెట్టడుగా. ఆ ప్రదేశం అనువుగా లేకపోతే ఆయన అంతా దించడు కదా, వెనక్కి వెళ్తుంది కదా. కనీసం ఈ మాత్రం అవగాహన లేని వాళ్ళు అసలు రాజకీయ నాయకులు ఎలా అవుతారో నాకైతే అర్థం కావట్లా. నిజంగా అవకాశం వాళ్ళకి ఇచ్చి వాళ్ళు అది దించే ప్రదేశం కనుక అనువుగా లేనప్పుడు, ఏదైనా జరిగినప్పుడు మీ వాళ్ళందరూ ఉంటారు, ప్రసార మాధ్యమాలు ఉంటాయి, దాన్ని ప్రత్యక్షంగా ప్రసారం చేసేవాళ్ళు ఉంటారు. అంతమంది చూసేటప్పుడు ఆ దిగటానికి అనువుగా కాని ప్రదేశంలో కనుక ఏర్పాటు చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కదా. కావాలని చేశారని చెప్పినప్పుడు మీరు మాట్లాడిన ఒక అర్థం పరమార్థం అనేది ఉంటుంది కదా. ముందు నుంచే ఈ విధంగా చేస్తున్నారంటే మీ యొక్క రాజకీయ శూన్యత ఏంటో దీన్ని బట్టి అర్థమైపోతూ ఉంది. మీరు రాజకీయ నాయకులు కాదనే ఇక్కడ అర్థమైపోతూ ఉంది. ఇప్పుడు ఎక్కడైనా సరే ఏదన్నా విమానాశ్రయంలో కావచ్చు, లేకపోతే ఇట్లా హెలికాప్టర్లు కావచ్చు, ఏదన్నా అనుమతిస్తే మధ్యలో అవాంతరాలు ఏర్పడితే వాళ్ళు తిరిగి వెళ్తారని ఇంగిత జ్ఞానం కూడా వీళ్ళకి లేకపోతే ఎలా? వాళ్ళు దించరు కదా.
మన రాప్తాడు పర్యటనలో చూసాం సార్, హెలికాప్టర్ చుట్టూరు ఇంక నా మనుషులు ఉండటం, అక్కడ మళ్ళీ డ్యామేజ్ అయిందని చెప్పడం.
అంటే అక్కడ జరిగింది అంతమంది భద్రత ఉన్నా కూడా వాళ్ళు కావాలని చెప్పని వచ్చారు. ఇక్కడ కూడా అలా చేయాలని వాళ్ళ తలంపు. ఇక్కడ ఏందా అంటే మాకు భద్రత కావాలంటారు, కానీ విపరీతంగా జనాన్ని వాళ్ళే పోగేస్తారు. జనాన్ని పోగేసి భద్రత గురించి ఎట్లా అడుగుతున్నారో నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం. అంటే వాళ్ళే కావాలని చెప్పని ఇలాంటి ఉదంతాలు చేసి ఏదో ఉదంతం కోడికత్తిలాగా దీన్ని కూడా చేయాలనే తలంపుతోటి మళ్ళీ అలాంటి సానుభూతి తెచ్చుకోవాలనే ప్రయత్నమే తప్ప ప్రజా సమస్యల గురించి పోరాడి, ప్రజల కోసం పోరాడి, ప్రభుత్వాన్ని నిలదీసి, శాసనసభలో నిలదీసి, ప్రజాక్షేత్రంలో ఉద్యమాలు చేసి, ప్రజలకు అండదండగా ఉండి వాళ్ళ మనసులు గెలిచి అధికారంలో రావాలనే కోరిక ఏ కోశానా లేదు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు ఏ సమస్య గురించి ప్రజల్లోకి వెళ్ళాలన్నా కూడా కొంచెం ఆలస్యమైనా కూడా ప్రభుత్వం తీర్చుకుంటూ ముందుకెళ్తూ ఉంది.
మళ్ళీ ఏదన్నా వీళ్ళ గురించి మాట్లాడితే గతంలో మీరు ఏం చేశారని అడిగే పరిస్థితి ప్రజల్లో ఉంది ఇప్పుడు. కాబట్టి అవి తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
పర్మిషన్ ఇవ్వట్లేదు కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా.
మరి వాళ్ళకి అనుమతి ఇవ్వకపోతే ఎందుకు ఇలా ప్రదేశాన్ని వీళ్ళు చూసి వచ్చారు? అదే నేను చెప్పేది, కనీసం మాట్లాడేటప్పుడు మనం మాట్లాడే మాటలు మనం రాజకీయ నాయకులమి లేదా మాజీ మంత్రులమి, మాజీ శాసనసభ్యులమి, ప్రస్తుతం ఒక పార్టీకి ప్రతినిధులుగా ఉన్నాం. మనం ఏదన్నా మాట్లాడితే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దానివల్ల మనకు పా మనకు కానీ మన పార్టీకి కానీ మేలా కీడా అనే ఆలోచన కూడా లేకుండా ప్రతి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది ముందు నిజంగానే వాళ్ళు ఇట్లానే ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నా. ఇట్లా ఉంటే తప్ప ప్రజలు వాళ్ళంటే ఏంటో ఐదు సంవత్సరాల పరిపాలనలో చూశారు. ప్రతిపక్షంలో ఉండంగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. ఇంకా వాళ్ళు ఈ విధంగానే ప్రవర్తిస్తూ ఉంటే వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదా? మనం పదకొండు స్థానాలకే పరిమితం చేసినా వీళ్ళలో ఎలాంటి మార్పు లేదు, కాబట్టి ఈ పార్టీ మన ఆంధ్ర రాష్ట్రంలో పనికిరాదనే నిర్ణయానికి ప్రజలు వచ్చే విధంగా ఇప్పటికే వచ్చారు. ఆ కాస్తే కూస్తే ఉన్న దాంట్లో కూడా పోగొట్టుకునే విధంగా అయితే వీళ్ళు ప్రవర్తిస్తున్నారో అయితే నేను భావిస్తున్నాను. వాయిదా అతను తెలుసు, ఇంత ముందరా లేదు. మొన్న రెంటపాళ్ల సంఘటన జరిగిన తర్వాత ముగ్గురు ప్రాణాలు కోల్పోయిన తర్వాత ప్రభుత్వం దీని మీద తీవ్రంగా ఆలోచిస్తూ ఉంది. ఇలాంటి మళ్ళీ ఉదంతాలు మళ్ళీ జరగకుండా వాళ్ళు తీవ్రమైన చర్యలు తీసుకోబోతా ఉన్నారు. మనకు కొన్ని నిబంధనలు విధిస్తారు. ఆ నిబంధనల ప్రకారం ఎలా అంటే జగన్మోహన్ రెడ్డికి భయం కాబట్టి రాడు కాబట్టి రేపు పొద్దున ఎవరైనా వస్తూ ఉంటే గతంలో వాళ్ళు చేసింది గుర్తు వచ్చేసి ఆ దరిదాపుల్లో కూడా ఎవరిని రానియకుండా ఈ సంవత్సరం అవసరమైతే ఎంతోమంది నేను పోలీసులను పెట్టేసి రానియకుండా చేస్తారు. ఆ ఉద్దేశంతో ఆ భయం కొద్దీ వాళ్ళు పోని జనాన్ని పోగేసుకొని రావాలి అంటే వాళ్ళు కూడా వస్తానికి సిద్ధంగా లేరు మొన్న చూసిన రెంటపాళ్ల సంఘటన చూసిన తర్వాత. కాబట్టి ఆ భయం కొద్దీ వాళ్ళు రావట్లేదు, వాళ్ళ పర్యటన వాయిదా వేసుకున్నారు అని అయితే నేనైతే చెప్పగలను. అట్లాగే వాళ్ళ స్థానిక నాయకులు కూడా చాలామంది విముఖంగా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన నిర్వాహకం ఏంటో ఆ స్థానిక నాయకులు అందరికీ తెలుసు.
కాకాని గోవర్ధన్ రెడ్డి ఇప్పుడు అరెస్ట్ అయ్యి చాలా రోజులు అవుతుంది, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ములాఖత్ అవ్వటం ఏంటి సార్ అసలు?
అంటే మధ్యలో వచ్చి సజ్జల రామకృష్ణారెడ్డిని పంపించాడు. ఈయన మధ్యలో ఒక ఒక ఆలోచనకు వచ్చాడు, ఎవరన్నా చనిపోతేనో ఏదన్నా గొడవలు జరిగితే తప్ప ఇక నాయకులను పరామర్శించకూడదని అనుకున్నాడు. అందుకని సజ్జల రామకృష్ణారెడ్డికి ఆ బాధ్యత ఇచ్చాడు. సజ్జల రామకృష్ణారెడ్డి వస్తే ఆ ప్రభావం పెద్ద కనపట్ల, అందుకని చెప్పి తిరిగి మళ్ళీ ఈయన ఎన్నుకున్న ఇది ఈ మార్గాన్ని ఎంచుకున్నాడని అయితే నేను భావిస్తున్నాను. అంతే తప్ప ప్రజల మీద ప్రేమ, కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ప్రేమ అయితే అని చెప్పి అయితే నేనైతే భావించట్లా. ఎందుకంటే ఆ సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చాడు, ఇప్పుడు ఎవరైనా అదుపులో ఉండే వాళ్ళ దగ్గరికి సజ్జల రామకృష్ణారెడ్డి వస్తే ఆయన కానీ ఈయన కానీ మాట్లాడుకునేది అంటే నీ వరకే చూసుకో, అభియోగాలు ఏదన్నా ఉంటే అది దాటి బయటికి రాని మాకు, ఏం చేసినా ఏం జరిగినా మా పేర్లు బయటికి తీసుకురావద్దని చెప్పుకోవడానికి మాత్రమే వీళ్ళు పర్యటన చేస్తున్నారు.
అంత తప్ప వేరే ఉంటుందని అయితే నేనైతే భావించట్లేదు. ఇక్కడ ఏదో కొంక పెట్టుకొని మొట్టమొదటి చెబుతున్నాను అది వాయిదా పడిద్దని, ఇప్పుడు మళ్ళీ దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వాయిదా వేశారు. కాబట్టి ప్రభుత్వం దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పుడు పర్యటన అయితే ఆపరాళ్ళు,
అవును, ఇప్పుడు వైసీపీ నేతలే వాళ్ళు గుసగుసలు సార్, పర్యటన అయితే ఆగదు, మేము కొనసాగిస్తానే ఉంటాము, ఎన్ని ఆటంకులు వచ్చినా సరే మేము కొనసాగిస్తానే ఉంటాము అని.
కొనసాగించమనే కదా ప్రజలు కూడా చెబుతుంది. కొనసాగించొద్దని ప్రభుత్వం కూడా చెప్పట్లేదుగా. కొనసాగించండి, మీ నిరసన తెలియజేయండి, వాడు సరిదిద్దుకుంటూ ఉంటారు, మీ తప్పుల్ని వాడు మళ్ళీ ఇంకో కొంతమందిని అదుపులో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇలాంటి హడావులు చేస్తూ ఉంటే ఆ ప్రజలకు కూడా తెలుస్తూ ఉంటుంది, వీళ్ళు పర్యటన వాళ్ళు ఎంత నష్టపోతున్నాము, పర్యటన వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నామో వాళ్ళ దృష్టికి కూడా వస్తుంది. ప్రజల దృష్టిలో మీరు ఎంత పలసనవుతున్నారో ప్రభుత్వం గమనిస్తుంది కాబట్టే మీ పర్యటనలకు అనుమతిస్తుందని అయితే నేను భావిస్తున్నాను.
అది ఇప్పుడు ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది సార్? ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్న పర్యటనల స్పందన, ఇప్పుడు ఇంకా కాబోయే పర్యటనల స్పందన అంటే ప్రజల నుంచి ఎలా వస్తుంది సార్?
ఇప్పుడు ఏమవుతుందంటే ఒక రకంగా వాళ్ళని గాంజా బ్యాచ్ని ఇలాంటి వాళ్ళకి ఏ విధంగా వాళ్ళు చెప్తారు అంటే, చూసారా మన నాయకుడు వస్తూ ఉంటే నిర్బంధం చేస్తున్నారు, పర్యటన చేయనట్లేదు, ఆటంకాలు కలగజేస్తున్నారంటే వాళ్ళు ఇంకొంచెం ఉద్రేకంగా ఉత్సాహంగా వస్తారు. అలాంటి వాళ్ళని ఒక వంద మందిని ముందు పెట్టుకొని హడావుడి చేస్తూ ఉంటే అమ్మో విపరీతంగా వచ్చారు జనాలు అని చెప్పని భావిస్తూ ఉంటారు. వాళ్ళు చేసే హడావుడి వల్ల వాళ్ళకి నష్టం జరుగుతున్న ఆలోచన వాళ్ళకి రావట్లేదు. వాళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు రెచ్చిపోవాలి, గొడవలు చేయాలి, పోలీసులు వాళ్ళ మీద లాఠీలు ప్రయోగించాలి, అవసరమైతే కాల్పులు జరపాలి, దానివల్ల కొంతమంది ప్రాణాలు కోల్పోవాలి, అప్పుడు మళ్ళీ వాళ్ళని పరామర్శించడం కోసం పరామర్శ యాత్రలు మళ్ళీ మొదలు పెట్టాలి. అట్లా జనంలో ఉండాలని కోరుకుంటున్నారే తప్ప వేరే విధంగా వాళ్ళు కోరుకోవట్లేదు. కాబట్టి వాళ్ళ ఆశల్ని ప్రభుత్వం ఎంతో సమన్వయంతో, సహనంతో, ఓర్పుగా ఏం జరుగుతున్నా కూడా బరాయిస్తూ వాళ్ళ పర్యటనలకు అనుమతిస్తున్నారు. కాబట్టి వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఆటంకాలు కలగజేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఆటంకాలు వీళ్ళు ఎప్పుడైతే కలగజేయట్లేదో వాళ్ళు ఏదో ఒక విధంగా విధ్వంసం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ భాగంగా ముందుకెళ్తున్నా కూడా ప్రభుత్వం తీవ్రంగా పరిగణించకుండా వాళ్ళని అదుపులో తీసుకోకుండా వదిలేస్తూ ఉంది. అది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఎక్కడికక్కడికి నాయకులు కూడా ఏమనుకుంటున్నారంటే ముందుగా మనం అదుపులో తీసుకుంటే వాళ్ళ డబ్బులు తప్పుతాయి, ఖర్చులు తప్పుతాయి, జనంలో చులకన కాకుండా ఉంటారు, సానుభూతి అన్న వస్తుందని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రభుత్వం ఇంతకుముందు ఏది ఆ జగన్మోహన్ రెడ్డి వస్తుంటే ప్రతిపక్ష నేతల్ని ఇళ్లలో గృహ నిర్బంధం పెట్టేవాళ్ళు, వీళ్ళేంటి స్వేచ్ఛగా వదిలేస్తున్నారు.
అవును, వదిలేయటం. అవును,
అది నా వాళ్ళ నాయకులకే ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే వాళ్ళ జేబులో డబ్బులు అయిపోతున్నాయి. ఎందుకు మమ్మల్ని అదుపులో తీసుకోవట్లేదు, మాకు ఈ స్వేచ్ఛ ఎందుకు ఇట్లా ఇస్తున్నారని చెప్పి వాళ్ళకి ఇప్పుడు కాబట్టి అర్థం కావట్లా. ఎందుకంటే వీళ్ళు చేసే తప్పులు ఇంకా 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 చేస్తూ ఉంటే మంచిది, ప్రజలు వీళ్ళు ఇంకా చులకనవుతారని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ప్రభుత్వం ఆలోచన విధానంలో ప్రభుత్వం మాయలో వీళ్ళు పడ్డారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir.